హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఏందబ్బా చికెన్ ఇంత పెద్ద బా దబర్లో పెట్టారనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అమ్మాయి రెండవసారి చికెన్ పికిల్ చేస్తుంది. పోయినసారి అయితే టూ కేజెస్ చేశారు, అయిపోయింది. మళ్ళీ ఎవరో అడిగారంట చికెన్ పికిల్ కావాలి ఇంకా అని. అంతా ఎందుకు చేసి పెట్టుకోవడం, వీళ్ళు అడిగినప్పుడు అడిగినప్పుడు చేసుకుంటున్నారు, ఎందుకు వేస్ట్గా ముందు నుంచి చేసి పెట్టుకోవడం అనేసి. ఇప్పుడైతే త్రీ కేజెస్ చికెన్ తెచ్చారు. అదైతే బాగా కడిగేసేసి పెట్టుకుంది రెండు మూడు సార్లు. నేనే చెప్పాను వీడియో తీసుకుంటాను నువ్వు చేసేటప్పుడు చెప్పు అని. సరే అని ఫోన్ చేస్తే కిందకి వెళ్ళాను వీడియో తీసుకుందామని. అప్పటికి కడిగి పెట్టేసుకుంది. దాంట్లో పసుపు, అది పసుపు కూడా ఆడించుకున్న పసుపు, మన పసుపు కొమ్ములు తెచ్చుకొని ఆడించుకున్నాం మేము. మిరపకాయలు కూడా అలాగే. అది పసుపు కొంచెం, ఉప్పు కొంచెం, మిరప్పొడి, ఈ మూడు కొంచెం కొంచెం వేసింది. అల్లం పేస్ట్ కూడా కొంచెం ఆ ముక్కలకన్నిటి కలిపేసుకుంది బాగా. అలా కలిపేసుకుంటే అన్నిటికి కలుస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని బాగా కలిపి పెట్టేసింది. ముక్కకు ముక్కకి పట్టేటట్టుగా మసాలా అంతా కలిపేసుకొని బాగా కలుపుతుంది. ఇది చూడండి అక్కడక్కడ ఉంది కదా, అదంతా బాగా కలిపేసుకుంది. అదైతే పెట్టింది. ఇంకేం వేసేది లేదు దాంట్లో. బాగా ఆ నీళ్ళంతా ఇనకాలన్నమాట. మీడియంలో మంట పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించుకొని మీడియంలోనే ఉడకాలి. ఈ లోపల ఆ పక్క స్టవ్ మీద పెట్టేస్తుంది దాన్ని. అది దాని పాటికి అది ఏగుతూ ఉంటుంది, అంటే వా వాడవడం అనమాట. తర్వాత వచ్చి ఇది ఆవాలు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి, ఏది కొలతగా అయితే వేయలేదు. జీలకర్ర మనం రామరిగ్గానే అంత అలాగే బాగా కుదురుతుంది అసలు. కొలతగా అంటే ఏమో వేయలేదు అలాగా, ఎప్పుడు వేయదు కూడా. జీలకర్ర, ఆవాలు, ఇంకా ఇంకేమేస్తుంది, ఇలాచి ఒక పది పన్నెండు వేసింది. ఇంకా చెక్క కూడా, చెక్క చెక్క ఒకటి, ధనియాలు ధనియాలు కూడా ఒక యాభై గ్రాములు దాకుంటాయి ధనియాలు. అన్నీ మీడియంలో పెట్టుకోవాలి, మంట అయితే ఎక్కువ హైలో పెట్టుకోకూడదు. లవంగాలు కూడా వేసింది. ఆ మీడియంలోనే వెచ్చ చేయాలి వాటిల్ని. మెంతులు ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసింది. అన్నీ కలిపింది. ఈ లోపల ఇవి ఏగుతూ ఉంది కదా, వా వాట్ చేస్తామనుకుంటే ఎన్ని నీళ్ళు వచ్చాయో అసలు చూడండి. నీళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో, వస్తూనే ఉన్నాయి నీళ్ళు.
ఇంకా చూసాము చూసాము కాసేపు దాలి అవి వంచేస్తాంలే అనుకున్నాము. ఎందుకంటే ముక్కలు అయితే ఉడికిపోయాయి కదా, మరీ ఇదైపోతాయి చిన్న చిన్న ముక్కలు చేసాం కదా అని. ఇంకా నీళ్ళన్నీ నేనైతే మూత అడ్డం పెట్టేసి వంచేసాను వాటరు. అప్పుడు తొందరగా అయిపోయింది, చెమ్మ లేకుండా, అసలు చెమ్మే లేకుండా ఉండాలి ఫ్రెండ్స్, ఊరగాయ కదా నిలవ ఉండేది. ఇంకా అది ఆపేసేసుకున్నాక దీంట్లో ఒక లీటర్ ఆయిల్ వేసాము, పల్లీల నూనె. పల్లీల నూనె అంటే మాకు పక్కనే గానుగ అయితే ఉంది, పల్లీలు ఆడిస్తారు, కొబ్బరి కొబ్బరి నూనె ఆడిస్తారు, అన్నీ ఆడిస్తారు ఫ్రెండ్స్. శనగ నూనె అయితేనే బాగుంటుందని వేరుశనగ నూనె అది మూడు కేజీలు తెచ్చి పెట్టుకున్నారు. కేజీ మూడు వందల యాభై అనుకుంటా, తెలియదు కరెక్ట్ రేటు, మూడు వందల యాభై అనుకుంటా నేను. ఒక లీటర్ పోసింది. ఇంకా ఆ విధంగా కలర్ అయితే బ్రౌన్ కలర్ రావాలి, మరీ ఎక్కువ ఏగిపోకూడదు, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి ముక్క. ఒత్తితే బాగానే తెలుస్తుంది మెత్తంగా ఉడికింది. కలర్ కూడా కరెక్ట్గా బ్రౌన్ కలర్ ఉండాలి ఫ్రెండ్స్, మరి నల్లగా ఉండకూడదు, ఎర్రగా ఉండకూడదు, బ్రౌన్ కలర్లో ఉండాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అంతే. ఆ విధంగా అన్నీ వేసేసుకోవడమే. చూడండి ఎలా ఉడుకుతున్నాయో, సలసల సల కాగే నూనెలో గుమ్మగుమ్మలాడే చికెన్ వేస్తే బుస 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 పొంగుతూ ఉంది. ఇంకంతా అయిపోయాక ఆ నూనె ఎత్తి ఈ దబర్లు వేసాం, ఎందుకంటే ఆ బాండల్లో చాలదు కాబట్టి ఈ దబర క్లీన్ చేసుకొని మళ్ళీ బాగా చెమ్మ లేకుండా వేడి చేసి దబర్ని అందులో ఆ నూనె పోసేసాము. దాంట్లో అయితే నిలువు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆవాలు ఒక రెండు స్పూన్లు, ఇంకా అల్లం పేస్ట్ రెండు కప్పులు. దీంతో అది ఏంటంటే అది బాగా అది అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి, అందుకని బాగా చేతితో చూసి మళ్ళీ గబక్కన వస్తే బాగోదు కదా, అందుకని ఆ ముక్కలంతా ఏరేసింది. స్పూన్తో వాటితో కలిపెడితే రాదు కదా అనేసి చేతితోనే తీసింది ఫ్రెండ్స్. మంట మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు, మరీ సిమ్లో పెట్టకూడదు. చిన్న ఉల్లిపాయలు కూడా వేసేసింది. ఇంకేం వేయాలి, చిన్న ఉల్లిపాయలన్నీ వేసేసింది. ఉడుకుతూ ఉంది, బాగా వేగించాలి. ఇందులోనే ఉంది అసలు అసలు సిసలైన ఫార్ములా. ఆవు పిండి మెంతిపిండి వేస్తుంది, ఒక పావు కేజీ ఉంటుంది అనుకుంటా ఆవు పిండి. ఆవాలు ఎక్కువ వేసుకోవచ్చు, మెంతులు తక్కువ వేసింది. ఇంకా మిరప్పొడి, మిరప్పొడి కూడా మేము ఆడించుకున్నదే, పసుపు కూడా మేము ఆడించుకున్నదే. పసుపు కొమ్ములు తెచ్చుకొని ఈ రెండు ఆడించుకున్నాం ఫ్రెండ్స్. సొంతంగా ఇంట్లో ఎండబెట్టి పసుపు కొమ్ములు మిరపకాయలు మిషన్కి వేయించుకున్నాము. మేము అవి వేయించుకోవాలంటే నెల్లూరు పోయినప్పుడే చేస్తాము, ఆడ ఆంధ్రాకి వెళ్ళినప్పుడు. ఇక్కడైతే అవంతా కుదరదట, అన్నీ కలిపి వేస్తారు. ఇంకా పసుపు అంటే ఎప్పుడైనా మనం ఒంటికి పూసుకోవాలన్నా మంట పుట్టద్దు కదా ఫ్రెండ్స్. ఇంకా పాలల్లో వేసుకొని తాగాలన్నా పసుపు మిరప్పొడి అన్నీ వేసి ఉంటారు, ఆ మిషన్లు వేస్తారు ఇక్కడ. మనకి ఆంధ్రాలో అయితే మా నెల్లూరులో టౌనస్పేట అని ఉంది ఏరియా, అక్కడైతే ఫ్రెష్గా మిరప్పొడికి ఒక సపరేట్గా ఒక మిషను, పసుపు కొమ్ములు ఆడేదానికి ఒక సపరేట్గా ఒక మిషన్ ఉంటుంది. అందుకని మేము ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటాము. నిమ్మకాయలు ఒక పది నిమ్మకాయలు కావాలి పిండుకుంది. ఆ రసం చల్లారిపోయింది అనమాట ఈ చికెన్ అంతా చేసేసాక ఆ రసం అయితే పోసింది. బా నాకైతే నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. రసం పోసేసి బాగా కలిపేసుకోవడమే. కొంచెం టేస్ట్ చూసాం మేము, బాగా సరిపోయింది కరెక్ట్గా. ఇంకా రేపు అయితే అన్నం కూడా కలుపుకుంటే అప్పుడు బాగా తెలుస్తుంది. బాగుంది కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మీ కమెంట్ మాకెంతో ముఖ్యం ఫ్రెండ్స్. ఎందుకంటే కమెంట్ పెట్టి పెడితే ఆ కమెంట్ చూసి చాలా చాలా ఉత్సాహంగా ఉంటుంది నాకైతే. మీకు నచ్చిన నచ్చింది కానీ నచ్చకపోయింది కానీ ఏదైనా కమెంట్ల రూపంలో పెట్టండి, నేను దాన్ని సరి చేసుకుంటాను.